హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. కొంతమందికి పాత నాణాలు, వస్తువులను, స్టాంపులను సేకరించే అలవాటు ఉంటుంది. అలాగే మరికొంతమంది అయితే తాము భద్రపరుచుకున్న పాత నోట్లను ఈ కామర్స్ సైట్లలో అమ్మకానికి పెడుతూ ఉంటారు. ఇలాంటి పాత నాణాలను అమ్మకానికి చాలానే వెబ్సైట్స్ ఆన్లైన్లో ఉన్నాయి. ఇక ఇప్పుడు అలాంటి పాత నోట్లు మీ దగ్గర ఉంటే వాటితో లక్షలు ఎలా సంపాదించవచ్చు అనేది ఇప్పుడు తెలుసుకుందాం. పలు మెట్రోపాలిటన్ నగరాల్లో రేర్ కాయిన్స్, స్టాంప్స్, నోట్లు, మెడల్స్కు సంబంధించిన ఆక్షన్స్, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం అలాంటిదే ఒకటి బెంగళూరులో మొదలైంది. ఇవాల్టి నుంచి ఈ ఎగ్జిబిషన్ 3 రోజులు ఉంటుంది. అక్కడకు దేశమంతటా ఉన్న బయ్యర్లు, ట్రేడర్లు, కాయిన్ కలెక్టర్లు విచ్చేస్తారు. మీ దగ్గర ఉన్న యూనిక్ కాయిన్ నోట్లతో అక్కడకు వెళితే ఖచ్చితంగా జాక్పాట్ కొడతారు. ట్రాక్టర్ బొమ్మ ఉన్న 5 రూపాయల నోటు, 1940 సంవత్సరం కాలం నాటి నాణాలు, రాజుబొమ్మ, భగత్ సింగ్, లక్ష్మీదేవి బొమ్మలు ఉన్న నాణాలు మంచి కండిషన్లో ఉంటే అద్భుతమైన ధరలు పలికే అవకాశం ఉంది. అటువంటి కొన్ని కాయిన్స్, నాణాల ధరలు, వాటి గుర్తులు ఇప్పుడు మీకు తెలియజేస్తాం. 1943లో 10 రూపాయల నోటు ధర 25,000 వరకు పలుకుతోంది. ఈ నోటును బ్రిటిష్ రాజు విడుదల చేశారు. ఈ పాత 10 రూపాయల కరెన్సీ నోటుపై సిడి దేశ్ముఖ్ సంతకం ఉంటుంది. ఓవైపు అశోక స్తంభం కూడా ఉంటుంది. ఇంగ్లీష్లో 10 రూపాయలు అని రాసి ఉంటుంది. ఇటీవల కాలంలో ఇలాంటి నోట్లను పొందడం చాలా కష్టం. అందుకే ఒక నోటు ధర 25 రూపాయల వరకు పలుకుతోంది. పాత రూపాయి నోటు 1957లో విడుదలైన ఈ ప్రత్యేక నోటులో అప్పటి గవర్నర్ హెచ్ఎం పటేల్ సంతకం ఉండి సీరియల్ నంబర్స్ 123456గా ఉండాలి. దీని ధర 45,000 వరకు ఉంటుంది. 26 సంవత్సరాల క్రితం భారత ప్రభుత్వం రూపాయి నోట్లను రద్దు చేసింది. దీని ముద్రణ జనవరి 1, 2015న తిరిగి ప్రారంభమైంది. ఈ నోట్ మార్కెట్లో చలామణిలోకి వచ్చింది. 2010లో రిలీజ్ అయిన 10 రూపాయల గోల్డ్ కలర్ కాయిన్ ధర 12,000. 2004లో రిలీజ్ అయిన 5 రూపీ కాయిన్పై స్టార్ మింట్ మార్క్ ఉన్న దాని ధర 2 లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి ష్రైన్ బోర్డు ద్వారా 2012లో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క 5 రూపాయల కాయిన్పై పులి మెడలో గంట, డైమండ్ మింట్ మార్కు ఉన్న గోల్డ్ కాయిన్ ధర 5 లక్షలు. ప్రస్తుతానికైతే ముంబై, ఢిల్లీ, కోల్కతా, పాట్నా, హైదరాబాద్ ఇలా పెద్ద నగరాల్లో ఎగ్జిబిషన్లు జరగనున్నాయి. లేటెందుకు ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి మీ లక్ను పరీక్షించుకోండి. చూసారు కదా, ఇదే వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.